మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ గత రెండు క్రితం పొగూరు కౌన్సిల్ సమావేశాలు జరగడం జరిగింది అందులో అందరూ తెలిసిన విషయమే చైర్పర్సన్ ఉండగా కమిషన్ గారు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది అక్కడ వైసీపీ కౌన్సిలర్ కానీ కాంగ్రెస్ కౌన్సిలర్ కానీ నేను ఆ సభ జరగాల్సిందే ప్రజా సమస్యల మీద చర్చ జరగాల్సిందే అని చెప్పి ఆ రోజు పట్టుబట్టి అక్కడే ఉండడం జరిగింది మన పొద్దుటూరు ఎమ్మెల్యే గారు నిందాల వద్ద రెడ్డి గారు ఆ సభకు ఆ సమావేశానికి చట్టబద్ధత లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అసలు ఆ కౌన్సిల్ చట్టబద్ధత గురించి మీరు చెప్పడానికి మీకు ఎటువంటి హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు కౌన్సిల్ సమావేశం అంటే చైర్పర్సన్ సర్వాధికారాలు ఉంటాయి ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహించాలంటే ఏం కావాలి కోరం కావాలి కోరం అంటే వన్ థర్డ్ ఆఫ్ ద కౌన్సిలర్స్ మనకు నలుగురు కౌన్సిల్ ఉన్నారు కాబట్టి అందులో వన్ థర్డ్ మెజారిటీ చూసుకుంటే పద్నాలుగు మంది కౌన్సిల్ కావాలి సభ నిర్వహించడానికి చైర్ పర్సన్ ఉండాల చైర్పర్సన్ ఉన్నారు ఇరవై రెండు మంది కౌన్సిల్ అక్కడ ఉన్నారు అధికారులు లేరు కాబట్టి అది వాయిదా పడింది వాయిదా కూడా పడలేదు వీలేదు అంతేగాని చట్టబద్ధత గురించి మాట్లాడడానికి ఇది ఇంతవరకు కరెక్ట్ ఇది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు కేవలం ఎక్స్అఫిషియో మెంబర్ ఎక్స్అఫీషియో మెంబర్ అంటే గౌరవంగా ఆ సభలో కూర్చోవడానికి నియమించిన చైర్ అది అక్కడ మీరు శాసనాలు చేసే అధికారం మీకు కూడా లేదు ఎమ్మెల్యే గారికి కానీ ఈరోజు అది చట్టబద్ధత లేదని చెప్పి మీరు వ్యాఖ్యానించడం ఎంతవరకు సభము అంటే పొద్దుటూరులో అభివృద్ధి పనులు జరగకూడదా పొద్దుటూరులో ప్రజల సమస్యల గురించి చర్చ జరగకూడదా చెప్పండి దీనికి సమాధానం చెప్పండి ఇక్కడ సభ్యులు ఉన్నారు దానికి తోటి మీరు ఏం చెప్తారు మత్తిమనాడి కమిషనర్ గారిని పిలిపించుకొని సభ నిర్వహించారట బతుమరాని ఏం లేదు సార్ ఇక్కడ స్వయంగా ఆడి అడంత వారు కాల్ చేసి కమిషనర్ గురించి కంప్లైంట్ చేశాం ఇక్కడ కౌన్సిల్ ఉండగా చైర్పర్సన్ ఉండగా చెప్పాను ఈ సభ నుంచి వెళ్ళిపోవడం కరెక్టా రాంగ్ అని చెప్పి ఆయన అడగడం జరిగింది ఆర్టీగా ఒకే సమాధానం పుట్టారు లేదు అలా చేయకూడదు అది చట్ట వ్యతిరేకం అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత మేము డిమాండ్ చేసినాం రాజ్యాంగబద్ధంగా ఉన్న మా మేము వినియోగించుకున్నాం సార్ మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి కమిషనర్ గారిని పంపించాలి మీరు సభ నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తే కమిషనర్ గారు ఆ రోజు వచ్చి సభలో కూర్చోవడం జరిగింది దీన్ని ఎమ్మెల్యే గారు వర్తిమే చెప్పి చెప్పడం ఇది వారి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం అయినా కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సభం మాజీ ఎమ్మెల్యే రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారు మున్సిపల్ లిమిట్స్ లో సంబంధించిన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేస్తా ఉంటే ఈ రోజు మా ఎమ్మెల్యే నన్నేన వర్ధన్ రెడ్డి గారు ఏం పని ఎప్పుడు మున్సిపాలిటీలకు మున్సిపాలిటీ పనులకు నువ్వు తిరుగుతూ ఉంటావు చైర్మన్ కు కౌన్సిల్ వదిలేయాలా ఏని వదిలేవు నువ్వు నీకేం పని మున్సిపాలిటీలో ఏం జోక్యం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఆ మాట చెప్పిన ఈ ఎమ్మెల్యే గారు మీరు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను ఆ రోజు ఎమ్మెల్యే అనేవాళ్ళు అసలు మున్సిపాలిటీ విషయాలు జోక్యం చేసుకోగలుగుతారు ఈరోజు సభల్లో కూడా మీరు జోక్యం చేసుకొని చట్టబద్ధత లేదని చెప్పేసి ఇట్లా చెప్పడం ఎంతవరకు సమగు ఎందుకు ఇదీ వదిలేయండి పొద్దుటూరు రావాల్సిన అభివృద్ధి పనులు చూడండి మీరు మీరు ఎమ్మెల్యేగా పదహారు నెలల్లో పొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేశారు ఎన్ని నిధులు తీసుకొచ్చారు ఇప్పటికన్నా ఒక్క పనున్న పూర్తి చేశారా పదహారు నెలల కాలంలో తొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక్క పన్న పూర్తి చేశారా ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులను తీసుకొచ్చారా అనేక సమస్యలు అనేక సమస్యలు మంచి మంచినీటి పైప్ లైన్ గురించి మాట్లాడండి పారిశ్రవం గురించి మాట్లాడేయండి గురించి మాట్లాడండి రామేశ్వరం బ్రిడ్జ్ గురించి మాట్లాడండి ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మాట్లాడండి ఉద్యోగాల గురించి మాట్లాడండి సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి కూటమి ప్రభుత్వం ఏం అని చెప్పి మీరు ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ సూపర్ సక్సెస్ అంటున్నారు మీరు ఇస్తామన్నారు ప్రతి యువకుడికి ఇస్తామన్నారు లక్షల ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్పారు లక్షల ఉద్యోగాలు మీరు ఏమన్నా తీసుకొచ్చారా ఉద్యోగం లేదు యువతకు మీరు మీకు బ్రిడ్జ్ ఇచ్చినారా ప్రతి మహిళలకు పది వందలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చినారా తల్లి కొందన ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తామని చెప్పి ఇరవై లక్షల మంది కోట పెట్టారు ఇదేనా మీరు చేసింది గ్యాస్ సిలిండర్ అని చెప్పి తూపు మంత్రంగా పదివందలో ఒకరికో ఇద్దరికో ఇచ్చి కార్యక్రమం ఏమైందని చెప్పడం ఇదే మీ సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ దీని గురించి మాట్లాడండి ఎమ్మెల్యే అనేవారు పొద్దుటూరు పట్టడానికి తొద్దుటూరు కావాలో దాని గురించి ఆలోచించండి ఒకవైపు యూరియా లేకుండా అగసాఖ పడుతున్నారు రైతులు యూరియా లేదని చెప్పి మందులు లేవని చెప్పి ఎంత కష్టాలున్నారో చూడండి దీని గురించి మాట్లాడకుండా చిన్న చిన్న విషయాలు దాని గురించి పట్టించుకుంటూ మీ స్థాయి చిన్న విషయాలేవి కౌన్సిల్ సమావేశాల్లో మీరు ఇలా జోక్యం చేసుకొని దీని వాయిదా వేయడము చట్టబద్ధ లేదని దీని వాయిదా వేయడం క్యాన్సిల్ చేయడం ఎంతవరకు సవాబు ఒకవేళ రెండు మూడు రోజులు ఒకవేళ వాయిదా పడింటే ఎగ్జిబిషన్ టెండర్ కూడా జరిగేది కాదు ఇది ఎంతవరకు సవాబు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మావత లభించే వైద్య సేవలు పక్షవాతం మూక్ష తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾಡ್ರಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಡಬಲ್ ನೈನ್ ಜೀರೋ